గత 16 నెలల కాలంలో 10 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయి. త్వరలో మరో 6 లక్షల కోట్ల పెట్టుబడులు రానున్నాయని చెప్పి తెలిపారు. ఇది andhrajyothi. ఈనాడుకు వచ్చేటప్పటికి గత 16 నెలల్లో 10 లక్షల కోట్ల పెట్టుబడులు సాధించాం, మరో 5 లక్షల కోట్ల పెట్టుబడులు ప్రతిపాదనలు పరిశీలనలో ఉన్నాయి. andhrajyothi ఏమో 6 లక్షల కోట్లు, ఏడేమో 5 లక్షల కోట్లు. ఆల్రెడీ 16 లక్షలు, ఆల్రెడీ 10 లక్షల కోట్లు వచ్చేసినాయి. 10 లక్షల కోట్లు ఆల్రెడీ వచ్చేసినాయి అంట. నమ్మరంటారు బాబు మీరు. చంద్రబాబు చెబుతున్నాడు, చెప్పేవాడు చంద్రబాబు అయితే వినేవాడు అందరూ ఎర్రోళ్ళు కదా వాళ్ళ దృష్టిలో. మనందరం ఎర్రోళ్ళం, వినండి. 10 లక్షల కోట్లు వచ్చేసి ఇంకో 5 లక్షలు 6 లక్షల కోట్లు రెడీగా కరకట్ట కొంప వెనకాల ఏదైతే షిప్పుల్లో వెయిటింగ్ ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ నుంచి రాగానే అవన్నీ ఇక్కడ డంప్ చేయటమే. ఉన్న ఉద్యోగాలు 3.5 లక్షలు పోయినాయి. 2191 ఎంఎస్ఎం యూనిట్లు క్లోజు నువ్వు వచ్చిన ఏడాదిలో. ఏంది నువ్వు ఇచ్చిన కొత్త ఒక ఉద్యోగం? లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయని చెప్పి రోజు ఊదరగొట్టే కార్యక్రమం తప్ప.